సాయిబాబా శరణం, సాయినాథా శరణం, సాయిబాబా శరణం, సాయినాథా శరణం.
అంటే మనం ముందే చెప్పుకున్నట్టుగా నా చరిత్రను శ్రవణం చేసిన, మననం చేసిన, గానం చేసిన నా యందు భక్తి జనిస్తుంది, అజ్ఞానం వెంటనే నశిస్తుంది. వరం ఇచ్చారు బాబా, అజ్ఞానం నశిస్తుంది. ఎప్పుడు ఆయన చరిత్ర మనం శ్రవణం చేయాలా, మననం చేయాలా, గానం చేయాలా. మననం చేసిన తర్వాత దాన్ని మనం ఆచరించాలి. అప్పుడు మాత్రమే అజ్ఞానం నశిస్తుంది. అజ్ఞానం నశించటం మనం చెప్పుకున్నంత విన్నంత సులువు కాదు, దీనికి ఎంతో సాధన ఉంది. కానీ ప్రతిదీ బాబా గారి వద్ద సుసాధ్యం. బాబా గారి వద్ద దుస్సాధ్యం ఏది లేదండి, అసాధ్యం కూడా ఏది లేదండి. అదొక సమర్థ సద్గురు ఆయన. ప్రతిదీ ఆయన దగ్గర సాధ్యమే. కాకుంటే సచ్చరిత్రలో ఆయన మనకు ప్రతి అధ్యాయంలో కూడా మనకు ఏ పనులు చేయాలో చెప్పారు, ఏ పనులు చేయకూడదో చెప్పారు. కాబట్టి ఒక అధ్యాయం అయిపోగానే మనం ఏం చేయాలంటే ఈ అధ్యాయంలో చేయాల్సిన పనులు ఏం చెప్పారు బాబా గారు, చేయవలసిన పనులు డూస్ అంటాం ఇంగ్లీష్లో, అది రాసుకోవాలి. అలాగే చేయకూడని పనులు దునాస్ అవి రాసుకోవాలి. వీటిని పదే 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 మనం చదువుకోవడం ద్వారా, మననం చేసుకోవడం ద్వారా ఆయన చేయమన్న పని చేయాలా. ఒకవేళ ఆయన చేయమన్న పని చేయడానికి కొంత టైం పట్టినా సరే చేయొద్దని పని మాత్రం చేయకూడదు అది. కాబట్టి ఇవన్నీ మనకు అర్థం కావాలని అంటే సచ్చరిత్రతో రోజు మన ప్రయాణం కొనసాగాల. సచ్చరిత్రతో రోజు మన బంధం అలా అది తెరవేసుకుంటూ ఉండాలి. సచ్చరిత్ర శ్రవణం అనేది మన జీవితంలో ఒక భాగం అయిపోవాలి. ఎలాగైతే బ్రేక్ఫాస్ట్ అంటాం, లంచ్ అంటాం, డిన్నర్ అంటాం, మధ్యలో స్నాక్స్ అంటామా, ఇవన్నీ ఎలాగైతే మన జీవితంలో భాగం అయిపోయినాయో, ఫంక్షన్కి వెళ్ళటం రావడం, మన ఫంక్షన్ చేయడం, ఇవన్నీ ఎలాగైతే భాగం అయిపోయినాయో సహజంగా ప్రత్యేకమే లేదు. అలాగే సచ్చరిత్ర కోసం కూడా మన సమయాన్ని మనం కేటాయించాలన్న మాట కాదు, కైంకర్యం చేయాలా. భగవంతుడు కోరుకునేది మన సమయాన్ని మాత్రమే మిత్రులారా, పెద్దలారా, అక్కలారా, చెల్లెళ్ళారా, మన సమయాన్ని మాత్రమే కోరుకుంటారు ఆయన. మన సమయాన్ని కైంకర్యం చేయడం కన్నా మించిన దక్షిణ లేదు. రూపాయలు కాదు, నగలు కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు, మన సమయం ప్రేమతో మనం ఆయన కోసం కైంకర్యం చేసే సమయం అది ఆయన కోరుకుంటున్నారు దక్షిణ. కాబట్టి కాబట్టి బాబాగారు ఆయన మధుర మనోహర మూర్తి అంటుంది సచ్చరిత్ర. బాబాగారు మధుర మనోహర మూర్తి, ఆయన యొక్క మధుర మోహన రూపాన్ని మధుర మందహాస వదనాన్ని, మధుర దరహాసాన్ని, మధుర సంభాషణ పద్ధతిని, మధుర బోధన పద్ధతిని, మధుర హాస్య వినోదాలను, మృదు మధుర ప్రవచనాలను, బోధనను మధురంగా అందించే ప్రేమమయి సచ్చరిత్ర అని మధురం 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 అని అత్యంత మధురంగా చెప్పారు మణమ్మ గారు. కాబట్టి బాబా గారు సచ్చరిత్ర అంటే బాబా గారు భగవంతుడికి మనం పూలమాలలు అర్పిస్తాం, మనమే తయారు, మనమే పూలు కుడతాం. ఏదైనా ఫంక్షన్ వస్తే మీరు అక్క చెల్లెలు కూర్చుంటారు, ఇక్కడే పూలమాల తయారు చేసి బాబాకి సమర్పిస్తారు. సమర్పించినప్పటి నుంచి దాని గురించి చూస్తుంటారా ఉండరా? నేను వేసిన పూలమాల, నేను కుట్టిన పూలమాల చూసుకుంటాను సహజంగా ఉంటుంది కదా, సహజంగా. ఇప్పుడు మన బిడ్డలు మనం అన్నీ చూసుకుంటా ఉంటాం కదా. అలాగే సచ్చరిత్ర అనేది ఒక పూలమాల అన్నమాట. సచ్చరిత్ర బాబా గారు తమకై తామే అల్లుకున్న వివిధ పరిమళాలను వెదజల్లే దివ్య లీలా కుసుమాల మాల. ఈ పదజాలం ఉంది, ఈ పదజాలం మొత్తం గ్రంథంలో ఉన్నదే. అది ఎట్లా రాసింది అమ్మగారు? అమ్మ డబల్ ఎంఏ, డబల్ ఎంఏ అమ్మ. సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో అమ్మ తెలంగాణలో హైదరాబాద్లో పనిచేస్తున్నారు. ఆమె చిన్నతనం నుంచి ఇదిగో ఆ పాప వయసు నుంచి అమ్మ షిరిడికి పోతూ వస్తుండేవాడు. అప్పటి నుంచి బాబాగారు రప్పించుకున్నారు ఆవిడని షిరిడికి. సో తరచూ షిరిడికి వెళ్తూ వస్తుండేవాడు. అమ్మ మ్యారేజ్ చేసుకున్నారు మళ్ళా. అమ్మ బ్రహ్మచారి. బాబా గారికి అమ్మ తన జీవితాన్ని అంకితం చేసుకున్నటువంటి భక్తురాలు. మరాఠీ నేర్చుకున్నారమ్మ అక్కడ వెళ్ళి. అప్పట్లో గురుస్థాన్ దగ్గర పేపర్ వేసుకొని పేపర్ పడుకునేదంట. ఆయన ఎవరు శివనేశ్వర స్వామి మణమ్మ గారిని పేపర్ అమ్మాయి పేపర్ అమ్మాయి అని పిలిచేవారు. అంత కఠినంగా ఉంటూ దేవస్థానంలో గిన్నెలు అవి కడుగుతూ, పాత్రలు కడుగుతూ, దేవస్థానం ప్రసాదం మాత్రమే తింటూ అమ్మ మరాఠీ నేర్చుకున్నారు. మరాఠీ నేర్చుకుని మరాఠీని తెలుగుకి యథాతథంగా అనువాదం చేస్తూ వచ్చారు. పదహారు పదిహేడు అధ్యాయాలు పూర్తయినాయి. ఆ తర్వాత ఎంతకి అనువాదం సాగడం లేదు, ఎంత ప్రయత్నించినా ఆ భావం మనసుకు రావడం లేదు. అయ్యో నేను చేయలేనేమో అనిపించిందంట. పోయి చావడి ముందు మెట్ట మీద కూర్చొని ఏడుస్తూ కూర్చున్నారు మణమ్మ గారు. ఆమె స్వయంగా చెప్పినటువంటి అనుభవం. ఆమె ఏడుస్తూ కూర్చుంటే ఏదో ఒక ప్యాంట్ ప్యాంట్ వేసుకొని పైకి మడుచుకొని కాలుకి బూట్లు వేసుకున్న వ్యక్తి హడావిడిగా వచ్చి ఒక పార్సిల్ అమ్మ ఒళ్ళో ఆ మీద బయట పెట్టి విసిరేశాడు. పడో లిఖో అన్నాడు. ఆయన వెళ్ళిపోయాడు. ఈమె తలంచుకొని ఉంది, దెబ్బనేదో పడింది ఒళ్ళో, పడో లిఖో అని మాట వినపడింది. ఎవరో చూస్తే ఆయన వెళ్ళిపోతున్నాడు. సరే ఏంటి ఏమి ఇచ్చాడని చూస్తే అది అది మరాఠీ టు ఇంగ్లీష్ డిక్షనరీ. అమ్మకి ఇంగ్లీష్ బాగొచ్చు, double M A. So English to Telugu అమ్మ చేయగలదు, కానీ మరాఠీ టు ఇంగ్లీష్ అమ్మ దగ్గర లేదు. ఆయన ఆ డిక్షనరీ ఇచ్చాడు. చదువుకో, పడో అంటే చదువుకో, లిఖో రాసుకో. కాబట్టి ఎవరిచ్చారు? ఎవరైనా అది. కాబట్టి ఆయన ప్రేరణతోనే అమ్మని మళ్ళీ ఆయన నిమిత్త మాత్రాలుగా చేసి ఏ జన్మలో భగవంతుడికి ఆమె ఏ సేవ చేసుకున్నారో, ఏ వరం పొందారో తెలియదు. ఈ జీవితం అంతా బాబా గారి కోసమే అంకితం. అట్లా మానవుడు కూడా శాశ్వతత్వాన్ని పొందొచ్చు అంటే బెస్ట్ ఎగ్జాంపుల్ మణిమ్మ గారు, భరద్వాజ మాస్టర్ గారు, శివనేశ్వర స్వామి గారు, సత్యనారాయణ గారు, ఇటువంటి వాళ్ళందరూ, బివి నరసింహస్వామి గారు, అందరూ మానవులే. కానీ శాశ్వతుడైన గురువుతో నిత్య సంబంధం ఏర్పరచుకుని వీళ్ళు కూడా ఆ శాశ్వతత్వాన్ని పొందడం జరిగింది. అప్పుడు అమ్మ మళ్ళీ రచించారు. అలా సాగింది ఈ గ్రంథం. ఈ గ్రంథం చాలా వరకు ముద్రణకి ఇచ్చారు. టైం పది నిమిషాలు తీసుకోవచ్చా? ప్రింటింగ్ ఇచ్చారు. అమ్మ మొదటిసారి మొదటిసారి అమ్మే ముద్రించారు. పెద్దగా అప్పుడు అది సేల్స్ కాలేదు. ఆ రైట్స్ తీసుకెళ్ళి అమ్మ దేవస్థానంలో ఇచ్చేసింది. సరే, వాళ్ళు టెండర్లు ఇచ్చారు దేవస్థానం. ఎవరో బాంబేలో ఉన్న ఒక ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళు ఆ టెండర్ తీసుకున్నారు. సపోజ్ అప్పట్లో తొంభై రూపాయలకి రేట్ సెటిల్ అయింది అనుకుందాం. వాళ్ళు అంటే నారాయణరావు గారి గ్రంథానికి ఆర్డర్ ఇచ్చారు, ప్రతి నారాయణరావు గారి గ్రంథానికి ఆర్డర్ ఇచ్చారు. ఈ చిన్న పుస్తకాలు ఎక్కువ అమ్ముడుపోయాయి. ఆ టెండర్ పిలిచారు. నలభై ఐదు రూపాయలకి అది రేట్ ఫిక్స్ అయింది అనుకుందాం. సరే, బాంబే నుంచి వచ్చారు, వాళ్ళకి సాఫ్ట్వేర్ ఇచ్చారు. వీళ్ళు సాఫ్ట్వేర్ వాళ్ళు తీసుకెళ్లారు. వాళ్ళు ఐదు వేలు ప్రింట్ కావాలని అనుకోండి, వాళ్ళు ఐదు వేలు తయారు చేసుకుని తీసుకొచ్చి ఇచ్చారు. తీసుకొచ్చి ఇస్తే వాడికేమో తొంభై రూపాయలు ఖర్చు అయింది. కానీ వాడు తీసుకున్న రేటు వాడు కోట్ చేసింది నలభై ఐదు రూపాయలు. ఎక్కడ తేడా వచ్చింది? టెండర్ వాడే వేశాడు. టెండర్ వేసేవాడు ఎవడు కూడా దాంట్లో మార్జిన్ చూసుకుని వేస్తాడు కదా. సో నలభై ఐదు రూపాయలు టెండర్ వేశాను నేను, కానీ ఖర్చు తొంభై రూపాయలు పడింది. ఐదు వేలు బుక్స్ తీసుకొచ్చి అక్కడ పెడితే వాడికి అర్థం కాదు. అప్పుడు ఎలా జరిగిందండి, మీరు నలభై ఐదు రూపాయలకి నేను టెండర్ తీసుకున్నాను, అప్పుడు అన్ని లెక్కేసుకొని తీసుకున్నాము, ఇప్పుడు ఖర్చు తొంభై రూపాయలు పడింది అంటే అప్పుడు వాళ్ళు దాన్ని ఎక్కడ తేడా వచ్చిందో చూసుకుంటే సాఫ్ట్వేరు ప్రత్యనారాయణరావు గారి సాఫ్ట్వేర్ ఇవ్వాల్సింది పోయి మణిమ గారి గ్రంథం సాఫ్ట్వేర్ ఇవ్వడం జరిగింది.
ఇచ్చినవాడికి తెలియదు, పుచ్చుకున్నవాడికి తెలియదు. ఎప్పటికట్టే.
షిరిడీవాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. షిరిడీవాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూప ఓ సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపుమయా. షిరిడీవాస సాయి.